Students, welcome to accountancy class. I am Narsimulu, commerce teacher. Students, ఈ వీడియోలో మీకు అకౌంటెన్సీ మొదటి సంవత్సరంలోకించి ముఖ్యమైనటువంటి చాప్టర్ సహాయక చిట్టాలు. ఈ సహాయక చిట్టాల గురించి ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. స్టూడెంట్స్, మీ అందరికీ తెలుసు, వ్యాపార సంస్థలో వ్యాపార కార్యకలాపాలను మొదటగా చిట్టా పుస్తకంలో నమోదు చేస్తారు అని. అయితే ఆ తర్వాత ఆవర్జ పుస్తకాల్లో చిట్టా పద్దు లేదా చిట్టా పుస్తకంలో ఉన్నటువంటి చిట్టా పద్దులను ఆవర్జ పుస్తకాల్లో బదిలీ చేస్తూ ఆ తర్వాత అంకణను రూపొందించి సంస్థ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ని సంవత్సరం చివరిలో రూపొందిస్తారనే విషయము మీ అందరికీ తెలుసు. ఈ ప్రాసెస్ చిన్న సంస్థల్లో మనం చూసినట్టయితే చాలా సులభంగా ఉంటుంది. అంటే ముందుగా వాళ్ళు చిన్న చిన్న వ్యాపార సంస్థల్లో వ్యాపార కార్యకలాపాలు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి వారు ఏం చేస్తారు, ఈ వ్యాపార కార్యకలాపాలన్నింటినీ కూడా చిట్టా పుస్తకంలో చిట్టా పద్దుల రూపంలో నమోదు చేయడం వారికి చాలా సులభంగా ఉంటుంది. దాని తర్వాత ఆవర్జ పుస్తకాలలో సమాచారాన్ని బదిలీ చేసి ఆ తర్వాత అంకణను రూపొందించి ఆ తర్వాత చిట్ట చివరగా ఆర్థిక నివేదికలు తయారు చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా మీ అందరికీ తెలుసు. కానీ పెద్ద పెద్ద వ్యాపార సంస్థల విషయంలో అక్కడ జరిగే ఆర్థిక కార్యకలాపాల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే రోజుకు వేల సంఖ్యలో వ్యాపార కార్యకలాపాలు సంభవిస్తూ ఉంటాయి. మరి ఈ రకంగా జరుగుతున్నటువంటి వ్యాపార కార్యకలాపాలను నమోదు చేయడానికి ఈ సహాయక చిట్టాలను వాళ్ళు రూపొందించి వాటిని నిర్వర్తించడం జరుగుతుంది. అంటే చిట్టా పుస్తకానికి బదులు దాని స్థానంలో సహాయక చిట్టా పుస్తకాలను వాడడం జరుగుతుంది. మరి ఈ సహాయక చిట్టా పుస్తకాల్లో ఏం చేస్తారు అంటే వ్యాపార కార్యకలాపాలను కొన్ని ప్రత్యేకమైనటువంటి స్వభావం కలిగిన వాటిని ప్రత్యేకంగా విభజిస్తూ ఒక్కొక్క స్వభావానికి ఒక్కొక్క ఆర్థిక వ్యవహార స్వభావాన్ని అనుసరించి వాటికి ఒక ప్రత్యేకమైనటువంటి పుస్తకాన్ని నిర్వహించడానికి వీలున్నట్టయితే అటువంటి సహాయక పుస్తకాలను అన్ని పుస్తకాలను కలిపేసి మనము సహాయక పుస్తకాలు అని అంటాం. అంటే వ్యాపార సంస్థకు సంబంధించినటువంటి ఆర్థిక కార్యకలాపాల స్వభావరీత్యా ఒక్కొక్క స్వభావానికి ఒక ప్రత్యేకమైనటువంటి పుస్తకాన్ని వ్యాపార సంస్థలో ఉపయోగిస్తున్నట్టయితే అటువంటి పుస్తకాలను సహాయక పుస్తకాలు అని అంటాం.
మరి ఈ సహాయక పుస్తకాల ద్వారా ఏమవుతుంది వ్యాపార సంస్థకు అంటే అన్ని ఆర్థిక కార్యకలాపాలను విభజించి అంటే కొనుగోలు వ్యవహారాలు, కొనుగోలు వాపసుల వ్యవహారాలు, అమ్మకాలు, అమ్మకపు వాపసులు, ఈ రకంగా రకరకాల వ్యవహారాలను విభజిస్తూ ఒక్కొక్క ఆర్థిక ప్రత్యేక స్వభావం కలిగిన ఆర్థిక వ్యవహారానికి ఒక ప్రత్యేకమైనటువంటి పుస్తకాన్ని వాళ్ళు నిర్వర్తించడం జరుగుతుంది. దీని ద్వారా వ్యాపార సంస్థలో చాలా ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే ఇక్కడ చిన్న వ్యాపార సంస్థలు అయితే చిట్టా పుస్తకాన్ని రూపొందించి అందులో చిట్టపద్దులు రాస్తారు. భారీ స్థాయి వ్యాపార సంస్థలు అయినట్టయితే అంటే ఆర్థిక వ్యవహారాలను మొట్టమొదటిసారిగా రాయడానికి సులభంగా ఉండే విధంగా వారు అనుసరించే పుస్తకాలను మనం ఏమంటున్నాం, సహాయక పుస్తకాలు అంటాం. వీటిని తొలిపద్దు పుస్తకాలు కూడా అనవచ్చు. ఎందుకంటే ఆర్థిక వ్యవహారాలు మొట్టమొదటిసారిగా ఈ పుస్తకాల్లో నమోదు చేస్తారు కాబట్టి. తర్వాత ఈ యొక్క సహాయక చిట్టాల ద్వారా మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి? పెద్ద భారీ స్థాయి వ్యాపార సంస్థలో, భారీ వ్యాపార సంస్థల్లో సహాయక పుస్తకాలను లేదా సహాయక చిట్టా పుస్తకాలను ఉపయోగిస్తూ ఉంటారు కాబట్టి మరి వాటి ద్వారా కలిగే ప్రయోజనాలు ఏంటి? ఇక్కడ చూడండి, ప్రయోజనాలు మనకు సమయం మిగులు, అంటే ఒకే రకమైనటువంటి ఆర్థిక వ్యవహారాలను ఒక ప్రత్యేకమైనటువంటి పుస్తకంలో నమోదు చేయడం ద్వారా మనకు వ్యయంతో పాటు సమయం కూడా మిగులుతూ ఉంటుంది. దాంతోపాటు పని విభజన, అంటే మనము వివిధ ఆర్థిక కార్యకలాపాలు వాటి స్వభావరీత్యా విభజన చేయడం జరుగుతుంది. ఆ విభజనకు అనుగుణంగా మనం ఏం చేస్తాం, వ్యక్తులను నియమించుకొని ఆ యొక్క ఆర్థిక కార్యకలాపాలను నమోదు చేయడానికి మనం సహాయక పుస్తకాలను ఏర్పాటు చేసుకుంటాం. పని విభజన కూడా చాలా సులభంగా ఉంటుంది. దాని తర్వాత సులభ నమోదు, అంటే ఒక ప్రత్యేకమైన వ్యవహారాన్ని నమోదు చేయాలి కాబట్టి ఒక ప్రత్యేకమైన పుస్తకంలో ఒక ప్రత్యేకమైన వ్యవహారాలను మళ్ళీ మళ్ళీ నమోదు చేస్తుంటాం కాబట్టి చాలా సులభంగా వాటిని నమోదు చేయడానికి వీలవుతుంది. అంటే ఎలాగా, కొనుగోలు పుస్తకంలో కొనుగోలుకు సంబంధించిన వ్యవహారాలు మాత్రమే రాస్తాము కాబట్టి రాయడానికి అమ్మకాలు వచ్చాయనుకోండి, ఆ అమ్మకాలు అందులో రాయడానికి వీలుండదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, వెంటనే కేవలం కొనుగోలుకు సంబంధించినటువంటి వ్యవహారాలు మాత్రమే రాయడం జరుగుతుంది కాబట్టి నమోదు చేయడం కూడా చాలా సులభంగా ఉంటుంది. దాని తర్వాత నైపుణ్యం, ఒకే పనిని మళ్ళీ మళ్ళీ చేయడం ద్వారా ఈ ఆర్థిక సహాయక చిట్టాలను నమోదు చేసే వ్యక్తుల్లో ఒక ప్రత్యేక నైపుణ్యాన్ని వాళ్ళు పెంపొందించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత తప్పులను గుర్తించడం, ఎప్పుడైతే మనము సహాయక పుస్తకాలను నమోదు నిర్వహిస్తున్నామో వ్యాపార సంస్థలో జరిగే ఆర్థిక వ్యవహారాల తప్పిదాలు ఏవైనా ఉంటే వాటిని గుర్తించడానికి చాలా సులభంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కొనుగోలు సంబంధించినటువంటి ఒక పొరపాటు లేదా తప్పుగా నమోదు చేయడం జరిగింది అనుకుందాం. ఆ వ్యవహారానికి సంబంధించినటువంటి తప్పును గుర్తించడానికి చాలా సులభం. ఎందుకంటే కొనుగోలు పుస్తకంలో కొనుగోలు చిట్టా పుస్తకంలో మనం నమోదు చేసి ఉంటాం కాబట్టి ఆ చిట్టా పుస్తకాన్ని తీసుకొని అందులో జరిగినటువంటి పొరపాటును సరిచేయడానికి కూడా వీలవుతుంది. ఈ రకంగా ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు మనకు లభిస్తాయి. దేని ద్వారా? భారీ వ్యాపార సంస్థలకు ఎక్కువ ఆర్థిక వ్యవహారాలు సంభవించే సంస్థలకు ఈ సహాయక చిట్టాలను అనుసరించడం, రూపొందించే, నిర్వహించడం ద్వారా వారికి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు సమకూరుతాయి. అలాగే చిట్టా పుస్తకాలు లేదా సహాయక చిట్టాలు ఎన్ని రకాలు? సహాయక చిట్టా పుస్తకాలు ఎన్ని రకాలు అంటే మనకు 8 రకాలుగా చెప్పవచ్చు. మరి అవి ఏంటివి? సహాయక చిట్టా పుస్తకాలు 8 రకాలైనట్టయితే అవి ఏంటివి చూడండి. మొదటిది కొనుగోలు చిట్టా పుస్తకం, రెండవది కొనుగోలు వాపసుల చిట్టా పుస్తకం, తర్వాత అమ్మకాల చిట్టా పుస్తకం, తర్వాత అమ్మకాల వాపసుల చిట్టా పుస్తకం, ఆ తర్వాత నగదు పుస్తకం లేదా నగదు చిట్టా అని కూడా అనవచ్చు, దీన్ని నగదు ఖాతా అని కూడా అంటారు. తర్వాత వసూలు బిల్లుల చిట్టా పుస్తకం, చెల్లింపు బిల్లుల చిట్టా పుస్తకం, ఆ తర్వాత అసలు చిట్టా. మరి ఈ 8 చిట్టా పుస్తకాలు, సహాయక చిట్టా పుస్తకాలు ఉన్నట్టయితే వాటి ఉద్దేశాలు ఏంటి? ఎందుకోసం ఈ 8 రకాల చిట్టా పుస్తకాలను మనము సహాయక చిట్టా పుస్తకాలను నిర్వహిస్తున్నాం? ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. కొనుగోలు చిట్టా. ఈ కొనుగోలు చిట్టా పుస్తకంలో మనము కేవలము వ్యాపార సంస్థకు సంబంధించినటువంటి అరువు వ్యవహారాలను మాత్రమే ఇందులో నమోదు చేయడం జరుగుతుంది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం, కొనుగోలు చిట్టా పుస్తకాన్ని రూపొందించడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? సంస్థకు సంబంధించినటువంటి అరువు కొనుగోలు వ్యవహారాలను ఈ పుస్తకంలో నమోదు చేస్తారు. మరి కొనుగోలు వాపసుల చిట్టా అంటే కొనుగోలు వాపసులు ఏవైతే చేస్తూ ఉంటామో మనం వ్యాపార సంస్థలో కొనుగోలు చేసి తిరిగి ఆ సరుకుని వాపసు చేసినట్టయితే అటువంటి సమాచారాన్ని నమోదు చేయడానికి కొనుగోలు వాపసుల చిట్టాను మనము ఉపయోగిస్తాం. తర్వాత అమ్మకాల చిట్టా. ఈ అమ్మకాల చిట్టాను ఎందుకోసం తయారు చేస్తామంటే అరువుపై మనం సరుకులను ఎవరి నుంచైనా ఎవరికైనా అమ్మకాలు చేసినట్టయితే, అరువుపై ఎవరికైనా సరుకులను మనం అమ్మకాలు చేసినట్టయితే ఆ అరువుకు సంబంధించినటువంటి అన్ని రకాల ఆర్థిక వ్యవహారాలను, అమ్మకాల ఆర్థిక వ్యవహారాలను ఈ యొక్క అమ్మకాల చిట్టా పుస్తకంలో నమోదు చేయడం జరుగుతుంది. తర్వాత అమ్మకాల వాపసుల చిట్టా అంటే మనం అమ్మిన సరుకు ఏదైనా తిరిగి వాపసు వచ్చినట్టయితే అలాంటి వాపసులకు సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయడానికి అమ్మకాల వాపసుల చిట్టా పుస్తకాన్ని ఉపయోగిస్తాం. తర్వాత నగదు చిట్టా. నగదు చిట్టా అంటే వ్యాపార సంస్థకు సంబంధించినటువంటి నగదు వ్యవహారాలన్నీ కూడా, నగదుకు సంబంధించినటువంటి కార్యకలాపాలను కానీ ఆర్థిక వ్యవహారాలను కానీ అన్నిటినీ కూడా ఈ నగదు చిట్టా పుస్తకంలో నమోదు చేయడం జరుగుతుంది. ఇది నగదు ఖాతాగా కూడా ఉపయోగపడడం జరుగుతుంది. తర్వాత వసూలు బిల్లుల ఖాతా. మనకు ఏవైనా వసూలు బిల్లులు ఉన్నట్టయితే అరువుపై మనం అమ్మినప్పుడు వసూలు బిల్లులను ఏవైనా మనము ఉన్నట్టయితే వ్యాపార సంస్థలో ఉన్నట్టయితే ఆ వసూలు బిల్లులకు సంబంధించినటువంటి సమాచారాన్ని పొందుపరచడానికి మనము రూపొందించుకునేటువంటి పుస్తకాన్ని, సహాయక పుస్తకాన్ని వసూలు బిల్లుల చిట్టా పుస్తకం అని అంటాం. అలాగే చెల్లింపు బిల్లుల చిట్టా పుస్తకం. ఈ దాంట్లో మనము చెల్లింపు బిల్లులకు సంబంధించినటువంటి సమాచారాన్ని పొందుపరచడానికి అనుసరించేటువంటి చిట్టా పుస్తకాన్ని చెల్లింపు బిల్లుల చిట్టా పుస్తకంగా చెప్తాం. తర్వాత చిట్ట చివరిది సహాయక చిట్టా పుస్తకాలలో అంతిమమైనటువంటిది అసలు చిట్టా.
ఈ పైన ఉన్నటువంటి 7 చిట్టా పుస్తకాలలో నమోదు చేయలేనటువంటి ఏ వ్యవహారాలైనా సరే ఈ అసలు చిట్టాలో నమోదు చేయడం జరుగుతుంది. అంటే ప్రారంభపు పద్దు కావచ్చు, లేదా సవరణ పద్దు కావచ్చు, లేదా తప్పులు దోషాలకు సంబంధించినటువంటి సర్దుబాటు పద్దులు కావచ్చు, లేదా ముగింపు పద్దులు కావచ్చు. ఈ రకంగా వివిధ రకాలైనటువంటి పద్దులను మనము అసలు చిట్టాలో నమోదు చేయడం జరుగుతుంది. వ్యాపార సంస్థకు సంబంధించినటువంటి సహాయక చిట్టాలు మొత్తం 8. ఒకటి కొనుగోలు చిట్టా పుస్తకం, రెండవది కొనుగోలు వాపసుల చిట్టా పుస్తకం, మూడవది అమ్మకాల చిట్టా పుస్తకం, నాలుగవది అమ్మకాల వాపసుల చిట్టా పుస్తకం, ఐదవది నగదు పుస్తకం లేదా నగదు ఖాతా లేదా నగదు చిట్టా పుస్తకం, ఆరవది వసూలు బిల్లుల చిట్టా పుస్తకం, ఏడవది చెల్లింపుల బిల్లుల చిట్టా పుస్తకం మరియు చివరిది అసలు చిట్టా పుస్తకం. ఈ రకంగా 8 రకాలైనటువంటి సహాయక పుస్తకాలను భారీ వ్యాపార సంస్థలు వ్యాపార కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యవహారాలను మొట్టమొదటిసారిగా నమోదు చేయడానికి ఉపయోగించేటువంటి పుస్తకాలు. స్టూడెంట్స్, ఇప్పుడు ఈ యొక్క సహాయక చిట్టా పుస్తకాల గురించి మీకు అవగాహన అయిందని నేను భావిస్తున్నాను. ఇక్కడ ఈ వీడియోలో మీరు గ్రహించినటువంటి విషయం ఏంటంటే సహాయక చిట్టాలు అంటే ఏంటి? సహాయక చిట్టాలు అంటే చిట్టా పుస్తకం బదులు మనము ఉపయోగించేటువంటి పుస్తకాలను సహాయక చిట్టా పుస్తకము అని, సహాయక చిట్టా పుస్తకాలని అంటాం. వీటిని భారీ వ్యాపార సంస్థలు వాటికి సంబంధించి ప్రత్యేక స్వభావం కలిగినటువంటి ఆర్థిక కార్యకలాపాలను ఒక్కొక్క స్వభావరీత్యా ఒక్కొక్క పుస్తకాన్ని మనం ప్రత్యేకంగా రూపొందించి నిర్వహించినట్టయితే అటువంటి పుస్తకాలను సహాయక చిట్టా పుస్తకాలు అని అంటాం. మరి వాటి సహాయక చిట్టా పుస్తకాలను రూపొందించి నిర్వహించడం ద్వారా కలిగే ప్రయోజనాలు ఏమేమి ఉన్నాయి? సమయం మిగులు, పని విభజన చేయడం సులభం, తర్వాత సులభంగా నమోదు చేయవచ్చు, నైపుణ్యాన్ని పెంపొందించుకోవచ్చు, తప్పులు ఏవైనా సంభవిస్తే వాటిని గుర్తించడం జరుగుతుంది. దాని తర్వాత 8 రకాల చిట్టా పుస్తకాలు ఏంటో మీరు గుర్తించారు. ఒకటి కొనుగోలు చిట్టా, రెండవది కొనుగోలు వాపసుల చిట్టా, మూడవది అమ్మకాల చిట్టా, నాలుగవది అమ్మకాల వాపసుల చిట్టా, ఐదవది నగదు చిట్టా, ఆరవది వసూలు బిల్లుల చిట్టా, ఏడవది చెల్లింపు బిల్లుల చిట్టా, చివరిది అసలు చిట్టా. ఇది సహాయక చిట్టా పుస్తకాలకు సంబంధించినటువంటి సమాచారం. అలాగే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి, కొన్ని సందర్భాల్లో యాన్యువల్ ఎగ్జామ్లో మీకు 2 మార్కుల ప్రశ్నలుగా అడగడం జరుగుతుంది. వివిధ రకాలైనటువంటి సహాయక చిట్టా పుస్తకాలను రాయండి. 2 మార్కులకు అడిగినప్పుడు ఈ 8 చిట్టా పుస్తకాలను గురించి మీరు రాసినట్టయితే మీకు 2 మార్కులు మీరు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే స్టూడెంట్స్, మీకు సహాయక చిట్టా పుస్తకాలు అంటే ఏంటో అర్థమైందని నేను భావిస్తున్నాను. Thank you for watching this video.